నమస్తే, T9 న్యూస్కి స్వాగతం. ములుగు జిల్లా వెంకటాపురం మండలంలో గంజాయి విక్రయిస్తున్న ముగ్గురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. భద్రాచలం ప్రాంతానికి చెందిన ముగ్గురు నిందితులు రెండు ద్విచక్ర వాహనంపై గంజాయితో వస్తున్నారని సమాచారంతో పోలీసులు అత్యంత చాకచక్యంగా ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుంచి తొంభై రెండు వేల మూడు వందల డెబ్బై ఐదు రూపాయల విలువగల మూడు కేజీల ఆరు వందల తొంభై ఐదు గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకుని రెండు ద్విచక్ర వాహనాలను, రెండు మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. వారిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు సీఐ బండారు కుమార్ తెలియజేశారు. ఆయన వెంట వెంకటాపురం ఎస్ఐ కొప్పుల తిరుపతిరావు, ఎస్ఐ రవికుమార్ పాల్గొన్నారు.